రేపు ఆదివారం రోజున మర్చిపోకుండా ఒక కోడిగుడ్డుతో ఇలా చేయండి. కోడిగుడ్డుతో ఇలా చేయటం వల్ల అద్భుతమైన ఫలితం అయితే వస్తుందండి. క్షణాల్లో మీ దరిద్రాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీ దిష్టి కూడా పోతుందన్నమాట. మీరేంటంటే అద్భుతాన్ని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే కోడిగుడ్డుతో ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే పొందుతారు. ఆదివారం పూట ఎవరైతే కోడిగుడ్డు పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్లకు వాళ్ళ యొక్క సుడి తిరుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కోడిగుడ్డు పరిహారం అత్యంత శక్తివంతమైన పరిహారం కాబట్టి కోడిగుడ్డుతో మనం ఏది చేసుకున్నా అండి మనకు చాలా చక్కగా కలిసి వస్తుందన్నమాట. దిష్టి పోతుంది, దరిద్రం పోతుంది. అలానే కాకుండా మనకి ఏదైనా సరే కష్టము నష్టము ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. కావున మీరేంటంటే కనుక కోడిగుడ్డుతో ఈ పనిని అయితే చెయ్యండి. అసలు కోడిగుడ్డుతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక ఆదివారం అనగానే మనకేంటంటే సూర్యభగవానుడు అంటే సూర్యనారాయణ స్వామి గుర్తుకొస్తాడు కదా. నీళ్ళను ఆజ్యం ఇవ్వటం కానీ, అలానే కాకుండా ఏంటంటే కనుక మనం సూర్యుడికి నీటిని సమర్పించటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాం. అలా చేస్తే మనకు సూర్యబలం పెరుగుతుందని, సూర్యుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని, సకల సంపదలు చేకూరుతాయని, అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం మనకు ప్రాప్తిస్తుందని నమ్ముతూ ఉంటాం కదా. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఆదివారం రోజున ఉదయాన్నే లేచి మీరు స్నానం చేసిన చేయకపోయినా మీరేంటంటేనండి మొహం కడిగేసుకోండి. అలా కడిగిన తర్వాత సూర్య భగవానుడికి నీళ్లను ఆజ్యం ఇవ్వండి. ఆజ్యం ఇచ్చిన తర్వాత ఏంటంటే నమస్కారం చేసుకోండి. కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని బాధలు ఉన్నాయి, చాలా ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక సూర్యుడికండి ఈ విధంగా నీళ్ళను ఆజ్యం ఇవ్వండి. వివాహం జరగట్లేదు, వివాహంలో ఆలస్యం వస్తుంది, అలానే కాకుండా వివాహ ప్రయత్నాలు చేస్తే కూడా ఆ ప్రయత్నాలు మాకు ఫలించటం లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక సూర్యుడికి నీటిని సమర్పించేటప్పుడు చెమ్మెడు నీళ్లు తీసుకుని ఆ నీళ్ళల్లో చిటికెడు కుంకుమను వేసి ఆ నీటిని సమర్పిస్తే మంచిదండి, మంచి ఫలితాలైతే ఉంటాయన్నమాట. అందుకే సూర్య భగవానుడికి ఖచ్చితంగా ఏంటంటే కనుక కుంకుమను కలిపిన నీటిని సమర్పించండి. ఇలా సమర్పిస్తే కుజదోషం పోతుంది. అలానే కాకుండా మీకు వివాహంలో ఏర్పడే ఆటంకాలు అడ్డంకులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా కంప్లీట్గా పోతాయండి. అలానే కాకుండా మీకు మంచి జరుగుతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక నీటిని సమర్పించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక చెప్పాలంటే ఇంకొకటి, మీకు దైవానుగ్రహం కలగదు, ఎప్పుడు దురదృష్టమే అండి, అదృష్టం లేనే లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నీళ్ళల్లో చిటికెడంత పసుపుని వేసి ఆ నీటిని కనుక మనం సూర్యనారాయణ స్వామికి ఆర్ఘ్యం ఇస్తే మనకు ఏంటంటే ఇలా దురదృష్టం అనేది తొలగిపోతుంది, దైవబలం అనేది పెరుగుతుందన్నమాట. అలా కూడా మనకు చక్కగా రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇంకొకటి వచ్చేసి శని బాధలు అధికంగా ఉన్నాయి, శనితో చాలా సఫర్ అయిపోతున్నారనుకోండి, శని నుంచి విముక్తి కలిగించుకోవటానికి శని బాధలన్నీ కూడా అండి పోగొట్టుకోవటానికి మీరేంటంటే ముఖ్యంగా 7 అంటే నల్లటి ఆవాలు ఉంటాయి కదా, 7 ఆవగింజలు నీళ్ళల్లో వేసి ఆ నీటిని సూర్యనారాయణ స్వామికి అంటే అర్ఘ్యం ఇస్తే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఇంకా అలానే కాకుండా ఏంటంటే శని నుంచి కూడా విముక్తి కలుగుతుందన్నమాట. అందుకే ఈ పనిని తప్పక చెయ్యండి. ఇక అనంతరం వచ్చేసి కోడిగుడ్డుతో ఇప్పుడు చెప్పే పరిహారం చెయ్యండి. ఇలా చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. కోడిగుడ్డు చూడటానికి చాలా చిన్నగా ఉంటుంది, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. పరిహార పరంగా కూడా మనకి ఏంటంటే కనుక మేలు చేకూరుస్తుందండి. కాబట్టి ఒక కోడిగుడ్డుని తీసుకోండి. కోడిగుడ్డుని తీసుకున్న తర్వాత ఈ పనిని చేసుకోండి. మనం పిల్లల పరంగా చెప్పుకుందామండి. మన ఇంట్లో ఏంటంటే పిల్లలు ఉన్నారనుకోండి, చాలా ఇబ్బంది పెడతారండి, చాలా బాధ పెడతారు.
ఇలా పిల్లలకు
దిష్టి కొట్టినా అలానే కాకుండా పిల్లలకి ఏదైనా చెడు ప్రభావం ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. కొన్ని మనం చెడు చూస్తూ ఉంటాం కదా, అలాంటి వాటి నుంచి మీరేంటంటే కనుక పిల్లల్ని అంటే బయటికి తీసుకురావాలన్నా, అలానే కాకుండా ఆ పిల్లలకు తగిలే దిష్టి దోషాలు కావచ్చు, లేదంటే మన పిల్లల్ని కొంతమంది చూస్తే ఏంటంటే కనుక అసలు ఓర్వలేరు కదండి, దిష్టి పెడుతూ ఉంటారు. పిల్లలకు కొంచెం కొత్త బట్టలు వేసినా, లేదంటే కనుక పిల్లలు కొంచెం బాగున్నా కొంతమంది మన చుట్టూదానే ఉంటారు. మనకు తెలిసిన వాళ్ళల్లో కూడా ఇలా జరుగుతూ ఉంటుంది, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కదా. అలాంటివి జరగకుండా ఉండాలంటే మీరు ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చేసుకోండి. కోడిగుడ్డుతో ఈ పనిని చేయటం వల్ల మంచి రిజల్ట్ వస్తుందండి. ఇదేంటంటే కనుక ఎప్పుడు చేయొచ్చు, ఆదివారం పూట చేసుకుంటే చాలు. ఇంకా మిగతా వారాల కంటే కూడా ఆదివారం రోజు చేసుకుంటే చాలా పవర్ అనేది ఉంటుందన్నమాట. చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. అందుకే ఒక కోడిగుడ్డును తీసుకుని ఆదివారం పూట ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుంది. ఆదివారం సాయంత్రం పూట అంటే 6 గంటల సమయం చీకటి పడుతూ ఉంటుంది కదా, ఆ సమయంలో చేసేసుకొని కోడిగుడ్డుని పగలగొట్టకుండా ఒక ప్రదేశంలో పెట్టాలి. మళ్ళీ మనం ఏంటంటే పరిహారం చేసుకున్న తర్వాత కోడిగుడ్డు పగిలిపోయింది అనుకోండి, చేసిందంతా వేస్ట్ అయిపోతుందన్నమాట. అందుకే కోడిగుడ్డు పగలకుండా చూసేసుకోండి. ఒక కోడిగుడ్డుని తీసుకోండి, ఒకటే చాలా, ఎక్కువగా అవసరం లేదనమాట. ఇప్పుడు పిల్లలు ఇబ్బంది పెడుతున్నారు, పిల్లల పరంగా చాలా సఫర్ అయిపోతున్నాము, పిల్లలు అన్నం తినరండి, మానం చేస్తారండి, మా పిల్లలు అయితే ఎప్పుడు ఏడిపిస్తూనే ఉంటారండి, మా పిల్లలు చాలా ఇబ్బంది పెడతారండి, మా పిల్లలకి ఎప్పుడు కూడా దిష్టి తీస్తూనే ఉంటాం, అయినా ఏంటంటే ఆ దిష్టి పోనే పోదండి, ఎందుకు ఇలా జరుగుతుందో మాకు అర్థం కాదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక కోడిగుడ్డుని తీసుకొని దానిపైన ఏంటంటే కనుక కాటుకతో ఇలా చిన్న చిటిక ఇలా అంటే చిన్న ఒక డాట్ అనేది పెట్టండి. అంటే ఇలా బొట్టులాగా చిన్నది పెట్టండి, మరి ఎక్కువగా అవసరం లేదనమాట. నార్మల్గా పెట్టకపోయినా పర్వాలేదు, కానీ ఉట్టి కోడిగుడ్డుతోనే పరిహారం చేయకూడదని మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడుతుందనమాట. అందుకే దానిపైన ఒక చిన్న చుక్క పెట్టండి. ఇలా నల్లటిది పెట్టిన తర్వాత మీరేం చేయండి అంటే కనుక ఆ కోడిగుడ్డు ఉంది కదా, అలా తీసుకొని పిల్లలను సవ్య దిశలో అసవ్య దిశలో అండి, పిల్లలకి ఏంటంటే కనుక చక్కగా దిష్టి తూడ్చేయండి, లేదంటే దిగదూడ్చండి. తల భాగం నుంచి మనము ఎడమకాలి వైపు అంటే ఎడమకాలి దాకండి, అంటే కాలి బొటన వేలి వరకు ఇలా దిగదూడ్చండి. ముందు నుంచి 3 సార్లు, వెనక నుంచి 3 సార్లు, తల చుట్టూ 2 సార్లు తిప్పి ఆ కోడిగుడ్డుని తీసుకెళ్ళి పగలగొట్టకుండా ఒక ప్రదేశంలో పెట్టి వచ్చేయండి. పిల్లల కాళ్ళు చేతులు అంటే ఇలా శుభ్రం చేయండి, సరిపోతుందన్నమాట. ఇంకా చూడండి, పిల్లల్లో ఏంటంటే కనుక ఎక్కువగా మానం చేసే తత్వం అనేది తగ్గుతుంది. ఒకవేళ వాళ్ళకి ఏంటంటే కనుక దిష్టి దోషాలు ఉన్నాయి, వాటి ద్వారా మీరు సఫర్ అవుతున్నారంటే అలాంటి వాటి నుంచి కూడా వాళ్ళు బయటికి రావటానికైతే అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం తప్పక మీకు పనిచేస్తుంది, మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా మీకుండే ఇబ్బందినంతా కూడా తొలగిస్తుంది. చాలా చక్కటి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఇదేంటంటే మీరు ఒక్కసారి ప్రయత్నించండి, మళ్ళీ మళ్ళీ చేస్తారండి. మనం పిల్లలకు బాగాలేకపోయినా యంత్రాలే ఇస్తాం, మంత్రాలే ఇస్తాం. అలానే కాకుండా ఏంటంటే పిల్లల పరంగా కొంచెం సఫర్ అవుతూ ఉంటాం కదా, అలాంటి వాటి నుంచి మీరు ఈజీగా బయటికి రావటానికైతే పిల్లల పరంగా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది, పనిచేస్తుంది. అలానే కాకుండా మంచి రిజల్ట్ని కూడా తెచ్చిపెడుతుంది. ఒక కోడిగుడ్డు చూడటానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ దాని గురించి చాలా మందికి తెలియని విషయం అనమాట. ఇది దిష్టి పరంగా ఏంటంటే చక్కగా పనిచేస్తుందండి. దిష్టిని విత్ ఇన్ సెకండ్స్లో తీసేస్తుంది. దిష్టి మనకు రాకుండా, ఏర్పడకుండా, దిష్టి అనేది మనకు కొట్టకుండా చేయటానికి కోడిగుడ్డు అనేది ఉపయోగిస్తారండి. చాలామంది కూడా ఉపయోగిస్తారు. అలానే కాకుండా కొంతమందికి తెలుసుండొచ్చు, మన పెద్దవారు కూడా చేస్తూ ఉంటారు. పిల్లల పరంగా కావచ్చు, పెద్దవారి పరంగా కూడా ఏంటంటే కనుక కోడిగుడ్డుతో కొన్ని పరిహారాలు చేస్తూ ఉంటారు. కొన్ని విధి విధానాలను కూడా ఆచరిస్తూ ఉంటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పరిహార పరంగా కూడా కోడిగుడ్డు ఏంటంటే కనుక ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అలానే మన జీవితాన్ని కూడా మారుస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఇదైతే రేపు ఆదివారం చీకటి పడ్డ తర్వాత చేసుకోండి, కంపల్సరీగా మీకు ఏంటంటే కనుక రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత పెద్దవారి పరంగా, పెద్దవారికి ఏంటంటే కనుక చెప్పాలంటే కొంచెం డిప్రెషన్ అండి. ఇప్పుడు ఏంటంటే కనుక ఎవరైనా ఏదైనా మన మీద చేయించినా మనకేంటంటే అది తొందరగా అటాక్ అవ్వకపోయినా ఏదైనా సరే ఇలా గాలి ధూళి ఇలాంటివి మనం నమ్ముతూ ఉంటాం. ఇలాంటివన్నీ కూడా ఏంటంటే కనుక మనము కొంచెం అంటే మనకు మూఢనమ్మకాలు ఉంటాయి. అలానే కాకుండా అనుమానం కూడా ఉంటూ ఉంటుంది కదండి. అనుమానిస్తూ ఉంటాం ప్రతిదాన్ని కూడా. ఏంటంటే కనుక అనుమానించటం మనకు అలవాటు. కొంతమంది ఇంకా చేస్తారు, కొంతమందికి అనుమానాలు ఉండవు అనుకోండి. ఎవరైనా ఏదైనా చేయించినా, ఏదైనా రోడ్ల మీద దాటినా, తొక్కినా ఏదైనా ఇబ్బంది ఉంటూ ఉంటుంది కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఒకవేళ మీ పైన ఎవరైనా చెడు ప్రయోగం చేయించినా, ఏదైనా సడన్గా మీరు తొక్కినా, ఎవరైనా మంచి చేయించుకుని వెళ్తుంటే మీరు ఏంటంటే ఎదురు వెళ్ళినా, అది ఏదైనా చెడుగా మీకు తాకినా, లేదంటే మీకే తెలియకుండానే ఇబ్బందుల్లో పడిపోతున్నారు, కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాం, చాలా బాధలు వస్తున్నాయండి, బాధపడుతున్నామండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకుంటున్నా సరేనండి, దాని నుంచి కూడా మీరు బయటికి రావటానికి ఏంటంటే ఇప్పుడు చెప్పే పరిహారం ఉపయోగపడుతుందండి. మీకు కూడా ఒక కోడిగుడ్డు అయితే సరిపోతుంది. పెద్దవారు ఎవరైనా చేయొచ్చండి. కేవలం ఒక కోడిగుడ్డుని తీసుకోండి, దానిపైన ఖచ్చితంగా ఇంటూ మార్క్ వేయాలి. పెద్దవారం కాబట్టి మనము ఇంటూ మార్క్ వేసుకోవాలి. ఇది పిల్లలు పెద్దలు ఒకటేసారి చేసుకోకూడదండి, అందుకే వేరువేరుగా సపరేట్గా చేసుకోండి. కొంచెం గ్యాప్ ఇచ్చి చేసుకోండి. మీ ఇంట్లో పిల్లల పరంగా చేయాలన్నా పెద్దవారి పరంగా చేయాలన్నా కొంచెం గ్యాప్ ఇచ్చి చేసుకోవాలన్నమాట. వెంట వెంటనే చేసుకున్న ఏం కాదు, కానీ ఒకటే చోట నించొని ఇలా చేసుకోకూడదు. వేరు వేరు ప్రదేశాలలో నిలబడి చేసుకున్నా సరిపోతుందన్నమాట. ఒక కోడిగుడ్డుని తీసుకొని దానిపైన ఇంటూ మార్కు వేసి ఇంకా తర్వాత ఏంటంటే కనుక తల చుట్టూ 7 సార్లు తిప్పాలి. 7 సార్లు మాత్రమే తిప్పాలి, అంతకు ఎక్కువగా తిప్పకూడదు. ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోవాలి. 7 సార్లు తిప్పి ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఆ కోడిగుడ్డుని ఒక ప్రదేశంలో పగలగొట్టకుండా పెట్టేయండి. ఇది పెట్టిన తర్వాత ఒక రాత్రి నిద్రిస్తారు కదా, తెల్లారి లేచిన తర్వాత మీకు అనిపిస్తుందండి, చూసుకోండి, కావాలంటే రిజల్ట్ వస్తుందా లేదా అనేది మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే మీ బరువు దిగిపోయినట్టు, కొంచెం భారం దిగిపోయినట్టు, అలానే కాకుండా ఏదో తెలియని మీలో హ్యాపీనెస్ అనేది కొంచెం ఏంటంటే కనుక ఇలాంటివి చూడటానికైతే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే కోడిగుడ్డు పరిహారం అయితే తప్పక ఆచరించండి. కోడిగుడ్డు పరిహారం అనేది చేసుకోండి. కేవలం ఒక 5 రూపాయలు ఖర్చు చేస్తామేమో కానీ ఎంత ఫలితం వస్తుందండి. అదే మనకు అనారోగ్య సమస్యలు వచ్చాయనుకోండి, వేలకు వేలు మనం ఖర్చులు చేస్తాము. అలానే మనం యంత్రం వేయించుకోవటానికి కూడా 100 రూపాయలు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది కదా ఒక్కొక్కసారి. అలా కాకుండా మనం ఏంటంటే కనుక ఇలా ఈజీగా బయటపడటానికండి, ఈజీగా బయటికి రావటానికి అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండండి. మనకేంటంటే కనుక బయటికి వెళతామండి, ఆ బయట ఏంటంటే కనుక ఎంత మంచివారు ఉంటారో ఎంత చెడు వారు ఉంటారో మనకు తెలియదు, ఎవరెవరు ఎదురొస్తారో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు. కొన్ని కొన్నిసార్లు మనకేంటంటే పదే పదే అనారోగ్యం వస్తూ ఉంటుందండి, అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈ రోజు బాగుంటే ఇంకా రేపు మనం ఏదో ఒక రకంగా నొప్పులు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా మీరు ఒకవేళ బయటికి రావాలంటే కనుక ఈ పనిని చేస్తూ ఉండండి. ఖచ్చితంగా అండి రిజల్ట్ అనేది ఉంటుంది, మంచి ఫలితం కూడా పొందుతారనమాట. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే కనుక మనకు రిజల్ట్ ఎక్కువగా రావటం అనేది జరుగుతుంది కాబట్టి చెప్పడం జరుగుతుంది అండి. అందుకే మీరు ఆచరిస్తూ ఉండండి, తప్పనిసరిగా ఫలితం ఉంటుంది. ఒకసారికి అర్థమైపోతుంది, రెండోసారి మీరే ఆటోమేటిక్గా చేసేసుకుంటారనమాట. ఆటోమేటిక్గా చేసేసి ఫలితం పొందుతారు. ఎవరైనా చెయ్యొచ్చు, స్త్రీలు, పురుషులు, చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు ఎవరైనా చెయ్యొచ్చు. వీళ్ళే చెయ్యాలి వాళ్ళే చెయ్యాలి అన్నట్టు ఏమీ లేదనమాట. ఆదివారం చేసుకుంటే ఎక్కువ రిజల్ట్ వస్తుంది. ఒకవేళ ఆదివారం కాకుండా శనివారం కూడా ఆచరించవచ్చు, శనివారం కూడా చేసుకోవచ్చు అనమాట. అలా కూడా ఫలితం ఉంటుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఆదివారం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా మీరంటే గిట్టని వారింటికి వెళ్ళకండి. ఆదివారం అమావాస్యతో సమానమని మనకు పురాణాలే చెబుతున్నాయి అనమాట. ఆదివారం అమావాస్య రోజు మనకు చెప్పాలంటే ఆదివారం అమావాస్యతో పోలుస్తూ ఉంటారండి మన పెద్దవారు. ఆదివారం ఇలాంటి దిష్టి దోషాలతో పాటు కొన్ని నియమాలను ఆచరించుకున్న మనకైతే ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఆదివారం ఏంటంటే కనుక ఇంటికి కూడా కొంతమంది దిష్టి తీస్తూ ఉంటారు. ఆదివారం రోజు ఏంటంటే కనుక కొన్ని నిష్ట నియమాలను కూడా ఫాలో అవుతూ ఉంటారు. కాబట్టి మనం కూడా ఇలాంటివి చిన్న చిన్నవి ఆచరించడం వల్ల, చిన్న చిన్నవి ఫాలో అవ్వటం వల్ల మన జీవితంలో ఉండే ఇబ్బందులు తొలగిపోతాయండి. అందుకే ఆదివారం పూట ఇలాంటివి చేయండి. ఒకవేళ ఆదివారం దూర ప్రయాణం చేయాల్సి వస్తే మీకు ఒకవేళ ప్రయాణం పడదు, ప్రయాణంలో ఇబ్బంది కలుగుతుంది, సఫర్ అవుతాము, ప్రయాణ పరంగా మాకంతగా అంటే అనుకూలించదండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకొని మీ దగ్గర పెట్టుకొని వెళ్ళండి. ఆదివారం ఇలా నిమ్మకాయని మన దగ్గర పెట్టుకొని వెళితే మనం వెళ్ళే ప్రయాణం ఉంటుంది కదా, అది మనకు అనుకూలిస్తుంది. అలానే ఆ ప్రయాణంలో ఎలాంటి ఇబ్బందులు అనేవి రావు. ప్రయాణ పరంగా ఏంటంటే కనుక మనకు బాగుండటానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇదైతే ఒకటి గుర్తు పెట్టుకోండి. ఆ నిమ్మకాయని వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తుండగా ఏంటంటే కనుక ఆ నిమ్మకాయని మీరు చక్కగా ఏంటంటే పడేయండి, అక్కడే బయటనే పడేయండి, ఇంటికి తెచ్చుకోకండి. బయట పడేసి ఇంక ఇంటికి వచ్చేయండి. అలా రావటం వల్ల మీకు ఉండే అంటే కొంచెం ఇలా ఉంటూ ఉంది కదండి, ప్రయాణాలు పడక ఇబ్బంది కలుగుతుంది కదా, దాని నుంచి కూడా మీరైతే బయటికి రాగలుగుతారని చెప్పొచ్చు. ప్రయాణాలు అనుకూలిస్తాయి, ఎలాంటి చెడు అనేది మీ దగ్గరికి రాదు. ఒకవేళ వచ్చినా మీ దగ్గర ఉండకుండా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం అండి. ఇది కూడా చిన్నదే, కాకపోతే ఫలితం ఎక్కువగా ఉంటుంది. చాలామంది ఇలా నిమ్మకాయని దగ్గర పెట్టుకొని వెళ్ళి తిరిగి వస్తుండగా ఆ నిమ్మకాయని పడేసి వస్తారనమాట. అలా రావటం వల్ల మన వెనక చెడు అనేది రాదని ఒక భావన అందరిలో ఉంటుందన్నమాట.